Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి. మామిడికాయ రెసిపీస్తో ఒక వారం పాటు డైలీ మామిడికాయతో ఒక రెసిపీని ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. అలా ఈ మామిడికాయల స్పెషల్ రెసిపీస్లో డే వన్గా ఈరోజు బ్రేక్ఫాస్ట్తో మొదలు పెడుతున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చి మామిడికాయ ఉప్పుడుపిండి. ఈ మామిడికాయ ఉప్పుడుపిండి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనిని బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా డిన్నర్లోకైనా కూడా తినవచ్చు. లేదంటే మనం ఎక్కడికైనా బయటికి టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకుని పట్టుకెళ్ళవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ మామిడికాయ ఉప్పుడు పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం బియ్యం రవ్వని కొలిచి పెట్టుకోవాలి. మనం ఎంతైతే తీసుకుంటున్నామో అంత నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఈ బియ్యం రవ్వను తీసుకున్నాను. దీనిని గ్లాసుల కొలతలతో ఒక గ్లాసు బియ్యం రవ్వ అవుతుంది. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి వాటర్ని కూడా తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం రవ్వకి టూ గ్లాసెస్ వాటర్, అంటే వన్ is to two రేషియోలో తీసుకుంటే మనకు రవ్వ అన్నది పొడి పొడిగా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఈ ఉప్పుడు పిండికి తగినట్టుగా సాల్ట్ని కూడా వేసుకోవాలి, రుచికి తగినట్టుగా. తర్వాత ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుని ఈ నీళ్ళను బాగా మరగనివ్వాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు రవ్వ అన్నది పొడి పొడిగా ఉడుకుతుంది. చూసారు కదండి, ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం కొలిచి పెట్టుకున్న ఈ బియ్యం రవ్వను వేసేసుకోవాలి. ఇలా బియ్యం రవ్వ వేసేసుకున్న తర్వాత ఒకసారి మరలా మిక్స్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఈ రవ్వ ఉడికిందో లేదో చూసుకుంటూ ఉడకబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఈ బియ్యం రవ్వను వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఈ రవ్వను బాగా మగ్గనివ్వాలి. ఈ రవ్వ మగ్గేలోపు మనం మామిడికాయ పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా మామిడికాయ పేస్ట్ కోసం ముందుగా నేను ఒక రెండు మామిడికాయల వరకు తీసుకుని పైన ఉన్న చెక్కు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. మీరు తీసుకునే రవ్వ క్వాంటిటీని బట్టి మామిడికాయలుని తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ మూడు వందల గ్రాముల బియ్యం రవ్వకి చిన్నవి ఒక రెండు మామిడికాయల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. తర్వాత ఈ మామిడికాయ పేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మనం పచ్చిమిర్చి అలాగే మామిడికాయ ఉప్పు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఈ మామిడికాయ పేస్ట్ ఏమీ వేయించిన అవసరం లేదు, పచ్చిదే మనం రవ్వకి కలిపేసుకోవాలి. ఈ లోపు మనకు రవ్వ కూడా మగ్గిందో లేదో చూద్దాము. మూత తీసి ఒక్కసారి అంతా మిక్స్ చేసుకుని ఇలా మనకు చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. చూసారు కదండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు రవ్వ ఉడికిందో లేదో కొద్దిగా పలుకుని ఇలా నలిపి చూస్తే తెలుస్తుంది. మనకు సాఫ్ట్గా అయిపోతే కనుక ఈ రవ్వ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఒకసారి మరలా మూత పెట్టేసుకుని స్టవ్ ఆపేసి ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. అప్పుడు మనకు గిన్నెకి ఈ రవ్వ అన్నది ఏమీ అంటుకోకుండా చక్కగా మనకు వచ్చేస్తుంది.
చూసారు కదండి, ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా రవ్వ మిశ్రమం అంతా వేసేసుకుని దీనిని కాసేపు చల్లారనివ్వాలి. ఈ రవ్వ ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. అలాగే ఈ పల్లీలను కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువగా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే ముందుగా మనం మామిడికాయ పేస్ట్లో వేసేసాం కాబట్టి పచ్చిమిర్చిని వేయట్లేదు. చూసారు కదండి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీనిని మనం ముందుగా చల్లారబెట్టుకుంటున్న నూక మిశ్రమంలోకి వేసేసుకుని అందులోకే ఈ మామిడికాయ పేస్ట్ని కూడా వేసుకుని అంతా మిక్స్ చేసేసుకోవాలి. నేను తాలింపు వేసిన క్లిప్ అన్నది మిస్ అయింది, అందుకని నేను ఇలా చెప్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపు అలాగే మామిడికాయ పేస్ట్ బాగా మిక్స్ చేసుకుని ఒకసారి టేస్ట్ అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. నేను ముందు కొద్దిగా మామిడికాయ పేస్ట్ ఉంచేసి కలిపాను, కానీ కొద్దిగా పులుపు తక్కువగా ఉందని మొత్తం మామిడికాయ పేస్ట్ అంతటిని కూడా వేసేసుకున్నాను. అలాగే మరొక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒక పది నిమిషాలు ఇలా పక్కన వదిలేసి అప్పుడు సర్వ్ చేసుకుంటే కనుక ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. వెంటనే కన్నా కూడా ఒక పది నిమిషాలు అలా వదిలేసి అప్పుడు మనం బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా దేంట్లోకైనా కూడా ఈ మామిడికాయ ఉప్పుడు పిండిని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంత సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా డే వన్గా ఇలా మామిడికాయ ఉప్పుడు పిండితో స్టార్ట్ చేశాను. ఈ వారం మొత్తం కూడా మామిడికాయ రెసిపీస్నే పెడదాం అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.